మంచి మనసుకు 10 మంచి సూత్రాలు అనే ఒక ముఖ్యమైన విషయాన్ని అందరికీ తమ దైనందిన జీవితంలో ఉపయోగపడే విషయాన్ని గురించి ముచ్చరించుకుందాం. కుటుంబ సంతోషం మానసిక ఆరోగ్యానికి మూలం. అంటే family happiness brings mental health అనేది ఒక మానసిక సిద్ధాంతం. అంటే కుటుంబంలో నలుగురి మధ్యన పరస్పర అవగాహన, నమ్మకం, సామరస్యం, కోఆపరేషను ఇవన్నీ ఉంటే ఒకరి మీద ఒకరికి ఈర్ష్యాద్వేషాలు, పోట్లాటలు కుటుంబ వాతావరణాన్ని పాడు చేసి అందరినీ మానసికంగా బలహీనంగా తయారు చేస్తాయి. ఏదైనా నచ్చకపోతే మనసు విప్పి మంచితనంగా ఓపెన్గా నచ్చచెప్పి ఒప్పించాలే తప్ప అయిన దానికి కాని దానికి పోట్లాడడం మంచిది కాదు. అందుకే ఇంతకుముందు చెప్పినట్లుగా ఫ్యామిలీలో ఉండే బంధాలు, అనుబంధాలు మనసుకు మనశ్శాంతి కూడా చాలా అవసరమని గ్రహించాలి. ప్రతి మనిషికి కొన్ని మంచి చెడ్డలు ఉంటాయి. అంటే కొన్ని ప్లస్లు మైనస్ ఉంటాయి. అంటే ఏ వ్యక్తి కూడా పర్ఫెక్ట్ కాదు. Nobody is 100% perfect in this world. మనందరికీ కొన్ని లోటుపాట్లు ఉంటాయి. మన నెగిటివ్ పాయింట్స్ని వీలైనంత వరకు తగ్గించుకునే ప్రయత్నం చేస్తూనే పాజిటివ్ పాయింట్స్ని పెంచుకునేదానికి ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలి. మన శక్తికి మించిన పనులు నెత్తి మీద వేసుకోవడం, అర్హతకు మించిన వాటికి అరులు చాచడం, అలాగే ఇలా చేయడం వలన ఎదురు దెబ్బలు తగిలేదానికి అవకాశం ఉంది. అలాంటప్పుడు నిరాశ నిస్పృహకు లోను కావడం కూడా మనం చూస్తూ ఉంటాం.